Hi friends, welcome back to Tadipatri Food Varieties. నేను శ్రీరామనవమికి అప్లోడ్ చేయాల్సినది డిలే అయిపోయిందండి వీడియో. ఇలా పెసరబ్యాళ్ళు బెల్లం పానకము రెడీ చేసి పెట్టుకుంటాం కదా. ఇన్ని పెసరబ్యాళ్ళు ఎందుకు నానబెట్టినానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ పోపు యాడ్ చేసుకుంటున్నాను. కంపల్సరీ ఒట్టిమిరపకాయ కానీ మజ్జిమిరపకాయ కానీ యాడ్ చేయాలండి. నేనైతే వన్ మజ్జిమిరపకాయ కూడా యాడ్ చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ అన్నీ యాడ్ చేస్తున్నా. ఇవి కొద్దిగా వేగుతూనే నానబెట్టి పెట్టుకున్నాం కదా ఈ పెసరబ్యాళ్ళను, నీళ్ళన్నీ వంచేసి యాడ్ చేయాలండి. మజ్జిమిరపకాయ వేసుకోవడం వల్ల అవి తినేటప్పుడు మనము నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరబ్యాళ్ళు ఇలా బాగా నానిండాలి. వన్ అవర్ నాన్నా చాలు, నాకైతే టూ అవర్స్ పైగానే నాన్నాయి. మొత్తం అన్ని పెసరబ్యాళ్ళు యాడ్ చేస్తున్నా. తగినంత కారం అండి. పచ్చిమిర్చి మీరు ఎన్ని వేసుకుంటే అన్ని. ఇక్కడ బెంగళూరులోటివి కాబట్టి కారం ఎక్కువగా ఉంటాయని నేను త్రీ వేసాను అంతే. పైన వాటర్ అలా ఆవిరికి పెట్టాలి. ఆ వాటర్ కింద పడి బాగా మగ్గుతాయి, అడుగంటూ అస్సలు కంటదండి. మామూలుగా అయితే అందరూ మామూలు పెన్నంలో తిరువాత వేసుకుంటూ ఉంటారు. అలా అయితే నీలుక్కొని ఉంటాయి. ఇలా అయితే బాగా గుగ్గుళ్ళమాగా మెత్తగా ఉంటాయండి. ముసలోళ్ళు కానీ తినలేని వాళ్ళు కానీ బాగా ఈజీగా తింటారు ఇలా అయితే. మామూలు పెన్నంలో మగ్గిస్తే నీలుక్కొని పోతాయి కదా, అందుకు ఎండిపోయినట్టు ఉంటాయి. ఇవైతే అస్సలు అలా ఉండవండి. లో ఫ్లేమ్లో పైన ఆవిరికి నీళ్ళు అలా పెడుతూ ఉండాలి.
Sessions. In the last six trading sessions, Nifty has fallen only one point eight point, then shot up almost six hundred point.
పైన చూడండి dots dots వచ్చినాయి, అంటే కింద వాటర్ పడుతూ ఉంటాయి. ఒక ఫిఫ్టీన్ minutes అలా పెడితే బాగా తొందరగా మగ్గిపోతాయండి ఫాస్ట్గా.
So three thousand one twenty-five point in a matter of six trading sessions.
stove off చేసినాక మనం లెమన్ కానీ అలా పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
Which means that every day, on an average, Nifty has got a gain of more than thousand point.
నేనైతే మజ్జిమిరపకాయ నంచుకొని తింటానండి, నాకు ఇష్టం కాబట్టి.
That is more than twelve percent every day. In six trading session, twelve percent.
Okay, bye friends.